Everyone, welcome back to Sweety kitchen. ఈరోజు బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. మేమైతే మా అమ్మ వాళ్ళ ఊరికి వచ్చామండి. పొలంలో ఫ్రెష్గా బెండకాయలను అయితే తీసుకుంటున్నాము. ఈ విధంగా లేతగా ఉన్న బెండకాయలన్నీ కట్ చేసుకొని వీటితో అయితే కట్టెల పొయ్యి మీద బెండకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అన్ని బెండకాయలని ఈ విధంగా తెంచేసుకొని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలి. ఇక్కడ మా పాప కూడా హెల్ప్ చేస్తుంది నాకైతే. కట్టెల పొయ్యి మీద చేసే కర్రీస్ చాలా బాగుంటాయండి, టేస్ట్ అయితే నాకైతే చాలా ఇష్టము. వీటన్నిటిని సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న ముక్కల్ని కట్టెల పొయ్యి మీద పెనం పెట్టేసుకొని ముక్కల్ని వేసుకొని కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం బెండకాయల్ని ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్నామంటే కర్రీ అనేది టేస్ట్ చాలా బాగొస్తుంది. అన్నీ ఈ విధంగా ఫ్రై చేసుకొని వీటినైతే ఒక బౌల్లోకి తీసేసుకొని పొయ్యి మీద ఇంకొక బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని పోపు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఇందులోనే ఆనియన్ ముక్కల్ని కూడా వేసుకొని బాగా మగ్గించుకోవాలి. చితగొట్టిన వెల్లుల్లిపాయలని కూడా వేసుకోవాలండి. బెండకాయ కర్రీకి ఎప్పుడు వెల్లుల్లిపాయల క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కొద్దిగా పసుపు వేసుకొని టొమాటో ముక్కలు వేసుకొని ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్టు, అలాగే మన కారంకి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని టమాటా ముక్కలు బాగా సాఫ్ట్గా మగ్గేంత వరకు మనము ఫ్రై చేసుకున్నామంటే మన కారం కూడా బాగా మగ్గిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ కారాన్ని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి బెండకాయ ముక్కల్ని కూడా వేసుకొని వీటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం బెండకాయల్ని బాగా ముందే ఫ్రై చేసుకుని ఉంటాం కాబట్టి మనకి ఎక్కువ టైం పట్టదు అన్నట్టు ఈ కర్రీ ప్రిపేర్ అవ్వడానికి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని కావాలంటే కొన్ని వాటర్ వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే కొన్ని వేసుకున్నామండి. మాకు కొద్దిగా ఈ విధంగా జిగురుగా ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. మీకు మరీ పొడి పొడిగా కావాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవద్దు. ఈ విధంగా ఒక 4-5 నిమిషాల పాటు బాగా ఉడికించుకున్నామంటే రెడీ అయిపోతుంది టేస్టీగా అలాగే హెల్తీగా బెండకాయ కర్రీ అయితే. రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మేమైతే జొన్న రొట్టెలకి కాంబినేషన్గా ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ అయితే షేర్ చేసుకోండి. మీలో ఎంతమందికి కట్టెల పొయ్యి మీద చేసే వంటలంటే ఇష్టమో షేర్ చేసుకోండి. Thank you for watching. Bye.